పిల్లలకి అంగన్వాడీలో బాలామృతం పిండి ఇస్తూ ఉంటారు కదా, బాలామృతం పిండితో నేనైతే కేక్ చేశాను. చాలా బాగా వచ్చింది. పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో వన్ అండ్ హాఫ్ కప్పు బాలామృతం పిండి వేసుకొని, అలాగే పావు కప్పు వరకు షుగర్ని వేసుకొని, రెండు యాలకులు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. షుగర్ కొద్దిగానే వేసాను, ఎందుకంటే ఆల్రెడీ బాలామృతం పిండిలో షుగర్ ఉంటుంది కాబట్టి కొద్దిగానే యాడ్ చేసుకొని చూడండి ఇలా మిక్సీ పట్టుకున్నాను. తర్వాత ఇలా మిక్సీ పట్టుకున్న పిండిని ఒక బౌల్లో వేసుకోవాలి. దాంట్లోకి ఒక రెండు స్పూన్ల వరకు, పెద్ద స్పూన్ల వరకు పెరుగుని యాడ్ చేసుకున్నాను. ఈ ప్లేస్లో మీరు ఎగ్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. పెరుగుని యాడ్ చేసుకున్న తర్వాత బాలామృతం పిండి అయితే ఈ కప్పుతో నేను వన్ అండ్ హాఫ్ కప్పు తీసుకున్నాను కదా, అదే కప్పుతో వన్ కప్పు వరకు పాలైతే పట్టాయి. కొద్ది కొద్దిగా పాలని యాడ్ చేసుకుంటూ మంచిగా కలుపుకోవాలి. ఒకటే డైరెక్షన్లో ఇలా కలుపుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. అలాగే కొద్దిగానైతే ఆయిల్ వేసుకున్నాను, ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు. పాలు పెరుగు వేసాం కదా, ఆయిల్ తక్కువే పడుతుంది. అలాగే వన్ టీ స్పూన్ బేకింగ్ సోడాను కూడా వేసుకొని ఇలా కలుపుకోవాలి. కేక్ బ్యాటర్ ఇలా ఉండాలి. అలాగే మరొక బౌల్ తీసుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకోవాలి ఆయిల్ని. నేను ఒక ఆయిల్ మట్టుకే వేసాను, పిండి ఏమి వేయలేదు. తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కేక్ బ్యాటర్ని బౌల్లో వేసుకొని ఒక రెండు సార్లు ట్యాప్ చేసుకోవాలి. ఇలా ఎయిర్ బబుల్స్ ఏమన్నా ఉంటే పోతాయి. స్టవ్ వెలిగించుకొని ఒక పెద్ద గిన్నె పెట్టుకొని దాంట్లో స్టాండ్ పెట్టుకొని కేక్ బ్యాటర్ గిన్నెని కూడా పెట్టుకొని మూత పెట్టేసుకొని ఒక థర్టీ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో కేక్ బేక్ చేసుకోవాలి. థర్టీ మినిట్స్ తర్వాత ఒక టూత్ పిక్ని కానీ లేదంటే చాక్ని కానీ మధ్యలో మనం గుచ్చి చూస్తే చాక్కి అంటుకోకుండా వచ్చినట్లయితే కేక్ బేక్ అయినట్లు. ఇక్కడైతే కేక్ అయితే బేక్ అయింది, చూసారా, చాలా బాగా వచ్చింది. చూడండి స్పాంజీ లాగా చాలా బాగుంది. నాకు టేస్ట్ కూడా సూపర్గా ఉంది. మా చిట్టి పాపలకైతే చాలా ఇష్టము ఇలా కేక్ చేసి పెడితే. అప్పుడప్పుడు అయితే కేక్ చేస్తూ ఉంటాను. మా పిల్లలకైతే అంగన్వాడీలో బాలామృతం పిండి ఇస్తూ ఉంటారు, దాంతోనైతే కేక్ చేశాను. చాలా బాగా వచ్చింది. అసలు పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలైనా పెద్దవారైనా ఇష్టంగా తింటారు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.